హంద్రీనీవా పూర్తి చేసి అక్కడి నుంచి కియా మోటార్స్ అనంతపురం తీసుకొచ్చామంటే అది మనం పడిన శ్రమ. నేను సౌత్ కొరియాకు కూడా పోయి వచ్చాను, ఆ ఫ్యాక్టరీ కోసం సౌత్ కొరియాకు కూడా పోయి వచ్చాను. కడాన ఆ సీటు కూడా మనం గెలవాల. బాధేస్తుంది. ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. నేనేం తప్పు చేశానని మిమ్మల్ని అడుగుతున్నా, చేయరాని తప్పు నేను చేశానా అని మిమ్మల్ని అడుగుతున్నా, రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా అడుగుతున్నా. నేను ఇన్ని పనులు చేశాను. ఈరోజు నేనేమంటానంటే మనం చేసిన పనులన్నీ కూడా కళ్ళ ముందర కనపడొస్తున్నాయి. ఒక సిమెంట్ రోడ్డు కనపడొస్తా ఉంది, మరుగుదొడ్డు కనపడొస్తా ఉంది, వీధి దీపాలు కనపడొస్తున్నాయి, కరెంటు కనపడొస్తా ఉంది, ఇండ్లు కనపడొస్తున్నాయి. ఒకటి రెండు కాదు, అన్ని పనులు చేశాం. కడాన పొలాలకు వర్షాలు పడకపోయినా నీళ్లు తీసుకొచ్చి నీళ్లు ఇచ్చాం. డ్రిప్ ఇరిగేషన్ అయితే ఈరోజు కుప్పం ఉందంటే ఆ డ్రిప్ ఇరిగేషన్ కానీ పెట్టకపోతే చాలా ఇబ్బందులు వచ్చేటివి. అలాంటివన్నీ మనం చేశాం. బాధ లేదు. నేను ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చాను. నా ఒకటే మాట చెప్తున్నా, మీ అందరి సహకారంతో, రాష్ట్ర ప్రజల ఆశీర్వాదాలతో ఇంకా ఎక్కువ కష్టపడతా, పార్టీని బలోపేతం చేస్తా, ప్రజలకు అండగా నిలబడే విధంగా ముందుకు పోతామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.